హాయ్ అండి అందరికీ, welcome back to Chinnammulu channel. Sankranti పండగ అంటేనే పిండి వంటలతోటి గుమగుమలాడిపోతూ ఉంటాయి కదండి ఇండ్లన్నీ. అందులో ఒక స్పెషల్ ఐటెం కారపూస. ఈ కారపూస చాలా టేస్టీగా ఉంటుందండి. కారపూస తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కాకపోతే నా స్టైల్లో కారపూస ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇలా గనక మీరు ట్రై చేసినట్టయితే కారపూస చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా కూడా వస్తుందండి. చూసారా, చాలా క్రిస్పీగా తిన్నా కొద్దీ తిలా తినాలనిపిస్తుంది. ఈ కారపూస చేసుకోవడానికి కావలసినవేంటో చూసేద్దామా మరి. ముందుగా నేను ఐదు కేజీల బియ్యానికైతే చెప్తున్నానండి. ఐదు కేజీల బియ్యాన్ని బియ్యానికి ఏమేం కావాలో చూపిస్తాను. ఐదు కేజీల బియ్యము శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఇందులో పావు కేజీ పుట్నాల పప్పు వేసుకోవాలి. వన్ కప్పు శనగపిండి వేసుకోవాలి. చిన్న గ్లాస్ తోటి, టీ గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం వేసుకోవాలి. మినపప్పును దోరగా వేయించి అదే గ్లాస్ తోటి వన్ గ్లాసు మినపప్పు వేసుకోవాలి. జీలకర్ర హాఫ్ గ్లాస్ వేసుకోవాలండి. టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ జీలకర్ర వేసుకోవాలి. పావు గ్లాసు ఓమ వేసుకోవాలి. ఇవన్నీ వేసి మొత్తం కలగలిపి మనము పిండి ఆడించుకోవాలండి. పిండి మెత్తగా ఉండాలి. చూసారా, ఇలా మెత్తగా ఆడించుకోవాలి. దీన్ని మనము ఒకసారి జల్లించుకోవాలి. ఏదైనా బరక కానీ ఏదైనా ఉంటే జల్లించుకుంటే మొత్తం పోతుంది. పిండిని ఇలా అయితే జల్లించి పెట్టుకొని ఇందులో మనము కారము ఎవరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చండి. తినేదాన్ని బట్టి ఉంటుంది కారము. తర్వాత సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కలర్ రావటానికి, చూడటానికి కారపూస చాలా కలర్ఫుల్గా కనిపించడానికి పసుపు వేసాను. పిండిలో ఈ కారం, ఉప్పు, పసుపు మొత్తం కలిసే విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గోరువెచ్చటి నీటితోటి ఈ పిండిని కలుపుకోవాలి. వాటరు మరీ హీట్గా ఉండకూడదు. వాటర్ గోరువెచ్చగా ఉంటే కారపూస క్రిస్పీగా వస్తుందండి. గోరువెచ్చటి నీటితో మాత్రమే కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి.
ఇప్పుడు నూనె పెట్టుకొని నూనె బాగా హీట్ ఎక్కాలి ఎక్కాలి. నూనె వేడెక్కాక ఈ పిండిని ఇలా ముద్దలా చేసుకొని మురుకుల పావులో పోసుకొని ఒక చిల్లులు దాని మీద ఇలా ఒత్తుకోవాలి. మనం డైరెక్ట్గానైనా వేసుకోవచ్చండి, ఇలా కూడా వేసుకోవచ్చు. ఆయిల్ బా వేడెక్కాక అలా వేసుకొని కనుక కాల్చుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే కారపూస రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారా, ఎంతో క్రిస్పీగా తింటున్న కొద్దీ తినాలనిపించే క్రిస్పీ కారపూస రెడీ అండి. ఓకే అండి, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం.